హలో అండి అందరికి, welcome back to Friday pooja mini vlog. Friday రోజు రీతుకి కంపల్సరీ తలస్నానం చేపించి, సివిల్ డ్రెస్సే కాబట్టి ఏదైనా మంచి డ్రెస్ వేసేస్తాను. స్కూల్ కి వెళ్తుందనే కాదు, చిన్న పిల్లప్పుడు కూడా ఎవ్రీ ఫ్రైడే తలస్నానం చేపించి మంచి గౌన్ ఏదైనా వేసేదాన్ని. ఎందుకంటే రీతు ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తం టైంలో పుట్టింది. తనకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే తప్పించి every Friday compulsory head bath చేపించి నీట్ గా రెడీ చేసుకుంటాను. మా ఇంటి మహాలక్ష్మి లాగా ఫీల్ అవుతాను నేను రీతుని. ఇప్పుడు జాషు ఫ్యాన్స్ అందరూ వచ్చేస్తారు, మరి మా జాషు సంగతి ఏంటక్క అని. జాషు కూడా గురువారమే పుట్టింది. గురువారాన్ని కూడా లక్ష్మీవారం అనే అంటారు కదా. ఇద్దరు మహాలక్ష్ములే మా ఇంటికి. కాకపోతే జాషు ఏంటంటే ఎక్కువ స్వీట్లు తింటుంటది, ఎప్పుడు చూసినా జలుబు చేసే ఉంటది దానికి. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇలా ఏముండదు దానికి. ఎప్పుడు జలుబు తగ్గితే అప్పుడు తలస్నానం చేపిస్తా అంతే. ఇంకా ఇవాళ అమ్మవారి దగ్గర పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యంగా అయితే ఈ రోజు రవ్వ కేసరి చేసి పెట్టాను. పూజ వీడియోస్ పెట్టట్లేదని చాలా మంది కామెంట్ చేశారు. ఈ మధ్య ఊరు వెళ్ళడము, అందులో మాకు సోదకం రావడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను.
శ్రీమాత్రే నమః.